అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. కథ చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు కథ కోడిగుడ్డు తీర్పు. అనగనగా ఒక ఊరిలో ధర్మసత్రము ఉండేది. ఆ ధర్మసత్రము వచ్చిపోయే వారికి ఎందరికో ఆశ్రయం ఇచ్చేది. అది చాలా పురాతనమైనది. దానిని కొత్తగా నిర్మించాలని గ్రామ ప్రజలు అనుకున్నారు. ఆ ఊరి పెద్దలందరూ ఒక సంఘముగా ఏర్పడ్డారు. ఆ సంఘంలోని ఇద్దరు వ్యక్తులు అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డారు. వారి పేర్లు ధర్మయ్య, పాపయ్య. ధర్మయ్య పేరుకు తగ్గట్టు దాన ధర్మాలు చేసేవాడు, మంచి పనులు చేసేవాడు. పాపయ్య మాత్రము అధిక లాభాల కోసం కల్తీ వ్యాపారం చేసేవాడు. అందరినీ తన మాటలతో మోసం చేసేవాడు మరియు చాలా పిసినారి. గ్రామంలోని ప్రజలందరూ కలిసి సత్రం కోసము డబ్బులు చుట్టుప్రక్కల గ్రామాల నుండి చందాలు చాలా వసూలు చేశారు. చందా చేసిన డబ్బును వారు ధర్మయ్య, పాపయ్య దగ్గర ఉంచాలని గ్రామ పెద్దలు అనుకున్నారు. వారిద్దరికీ డబ్బులు ఇయ్యగా ధర్మయ్య పాపయ్యకు డబ్బులు ఇచ్చి నీ దగ్గర ఉంచు అన్నాడు. ఇక గ్రామంలోని ధర్మసత్రం నిర్మాణము ప్రారంభమయ్యింది. ఆ భవనము కొత్తగా నిర్మాణమయ్యింది. నిర్మాణం పూర్తి కాగానే గ్రామ పెద్దలు ఒక దగ్గర సమావేశమయ్యారు. ఆ భవనానికి ఖర్చైన జమ ఖర్చైన లెక్కలు చెప్పుకుంటూ ఉన్నారు. ఆ భవనం నిర్మించడానికి ఎంత ఖర్చు వచ్చిందో, మిగిలిన ధనము ఎంతనో అందరూ కలిసి సమావేశమై మాట్లాడుకున్నారు. ఆ లెక్కలలో కొన్ని డబ్బులు తక్కువగా వచ్చాయి. ఆ విషయాన్ని గ్రామ పెద్దలు ధర్మయ్యను పాపయ్యను నిలదీశారు. ధర్మయ్య అంటాడు, నేను డబ్బంతా పాపయ్య చేతిలో పెట్టాను. మరియు ధర్మయ్య అంటాడు, నేను పనులను మాత్రమే చూశాను, డబ్బు మాత్రం మొత్తము పాపయ్యకే ఇచ్చాను. ఎప్పుడైనా ఖర్చులకు ఇచ్చి తాను ఇచ్చినవి రాసుకునేవాడు అంటాడు. పాపయ్య అంటాడు, డబ్బులు నా దగ్గర ఉంచిన మాట నిజమే, కానీ ధర్మయ్య తప్పుడు లెక్కలు వ్రాసి వాటిని కొట్టేశాడు
అని కోపంగా అన్నాడు పాపయ్య. సమస్య అలాగే ఉండడంతో గ్రామ పెద్దలందరూ కలిసి
న్యాయాధికారి దగ్గరికి వెళ్ళారు. విషయమంతా చెప్పారు అతనితో. అప్పుడు న్యాయాధికారి, మీరు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ ఆధారాలు లేకుండా ఎవ్వరినీ దోషని చెప్పరాదు కదా. ఏమైనా సాక్ష్యాలు దొరుకుతాయేమో చూద్దాము. 2 రోజుల తర్వాత మీరంతా కలిసి రండి, అప్పుడు పరిష్కారము చెబుతాను అని అంటాడు. ఆ న్యాయాధికారికి ఒక కొడుకుంటాడు. అతని పేరు చంద్రము. అతడు చాలా తెలివైనవాడు. పట్నంలో చదువుకొని వచ్చాడు. చంద్రము వాళ్ళ నాన్నతో, నాన్నగారు, ఈ సమస్యను నేను పరిష్కరిస్తాను అంటాడు. సరే, నువ్వే పరిష్కరించు అని నవ్వుతూ చెబుతాడు తండ్రి. ఆ రోజు రాత్రి చంద్రము పాపయ్య ఇంటి దగ్గరికి వెళ్ళుతాడు. చప్పుడు చేయకుండా వారి ఇంటి కిటికీ దగ్గర నిలబడతాడు. అప్పుడు పాపయ్య అతని భార్య మాట్లాడుకుంటూ ఉంటారు. భార్య అంటుంది పాపయ్యతో, ఏమండి, మీరు కొట్టేసిన డబ్బుతో నాకు రవ్వలహారం చేయించరా అనగానే పాపయ్య, ఇప్పుడు కాదులే, ధర్మయ్య దోషి అని తేలితే గాని ఆ డబ్బు మనది కాదు. ఆ డబ్బు మనదైన తర్వాత నీకు ఇష్టమున్నది కొనిస్తాను అంటాడు పాపయ్య. 2 రోజుల తర్వాత గ్రామ పెద్దలందరూ న్యాయాధికారి దగ్గరికి వస్తారు. న్యాయాధికారి అంటాడు, ధర్మయ్య పాపయ్య ఎవరు డబ్బు కాజేశారో తెలియజెప్పడం చాలా సులభమని. పాపయ్య ధర్మయ్య ఎవరు డబ్బు కాజేశారో ఈ కోడిగుడ్డును అడిగితే చెబుతుంది అనగానే అక్కడ ఉన్న జనమంతా ఆశ్చర్యంతో చూస్తూ నిలబడ్డారు. అప్పుడు న్యాయాధికారి కొడుకు చంద్రము 2 గ్లాసులలో నీరు తీసుకొని అక్కడ పెడతాడు. 2 కోడిగుడ్లను తెచ్చి అక్కడ పెడతాడు. ధర్మయ్య పాపయ్యతో చంద్రము అంటాడు, మీరిద్దరూ ఈ కోడిగుడ్లను మీకు ఇచ్చిన గ్లాసులలో వెయ్యాలి అని అంటాడు. అప్పుడు ధర్మయ్య కోడిగుడ్డును తనకిచ్చిన గ్లాసులో వేస్తాడు. ఆ కోడిగుడ్డు గ్లాసులో వేయగానే నీటిలో మునగకుండా పైకి వస్తుంది. మరొక గుడ్డును పాపయ్య తనకిచ్చిన గ్లాసులో వేస్తాడు. కోడిగుడ్డు నీళ్లలో మునిగిపోతుంది. అప్పుడు చంద్రం అంటాడు, దొంగ దొరికాడు, ఆ డబ్బును పాపయ్య కాజేసి ధర్మయ్య మీద పెట్టాడు అని చెప్పగానే న్యాయాధికారి పాపయ్యను గట్టిగా అడుగుతాడు. నిజము చెప్పక తప్పలేదు పాపయ్యకు. ఇప్పుడు న్యాయాధికారి ఆ డబ్బుతో పాటు మరికొంత డబ్బు జరిమానా వేసి ఆ డబ్బునంతా గ్రామ పెద్దలకు ఇస్తాడు.
అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయిన తర్వాత న్యాయాధికారి తన కొడుకును అడుగుతాడు, ఇది నీకు ఎలా సాధ్యమయ్యిందని. అప్పుడు అసలు కథ చెబుతాడు చంద్రము. అసలు కోడిగుడ్డు తీర్పు ఎలా ఇచ్చింది అంటాడు న్యాయాధికారి. నాన్నగారు, మంచినీటిలో కోడిగుడ్డు తేలుతుంది, ఉప్పు నీటిలో కోడిగుడ్డు మునుగుతుంది. అక్కడ కూడా అదే జరిగింది. రాత్రి పాపయ్య ఇంటికి వెళ్ళి భార్యాభర్తలు మాట్లాడిన మాటలు విన్న తర్వాత పాపయ్య డబ్బులు దొంగిలించాడని విషయము అర్థం చేసుకున్నా. అంతే, ధర్మయ్య ముందు మంచినీళ్ళ గ్లాసు, పాపయ్య ముందు ఉప్పు నీళ్ళ గ్లాసును పెట్టాను. రెండు గ్లాసులలో ఉన్న నీళ్లు ఒకటే రకంగా ఉండబట్టి ఎవ్వరికీ అనుమానం రాలేదు అనగానే, బాగుందిరా అబ్బాయ్, నీ తెలివితేటలు ఉపయోగించి కోడిగుడ్డుతో తీర్పు చెప్పించావు, నీ చాకచక్యంతో అసలు దొంగను పట్టుకున్నావు అని చంద్రమును మెచ్చుకున్నాడు న్యాయాధికారి. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.